యోహాను సువార్త పదహైదో అధ్యాయము పదహారు నుండి ఇరవై వచనాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. అందరం కలిసి చదువుదాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసింతురు, నా మాట గైకొనిన యెడల. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. హల్లెలూయా. దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని నియమించినాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఫలించడానికి, ఆ ఫలము నిలిచి ఉండడానికి ఈరోజున దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. సిస్టర్, బ్రదర్, ఈరోజు దేవుడు నిన్ను నియమించాడు. అమ్మా, ఈరోజు నీ ఫలం అధికమవునట్లుగా దేవుని ఏర్పరచుకున్నాడు. ఈరోజున దేవుని సేవ చేస్తున్నావా? దేవుని పరిచర్య చేస్తూ ఉన్నావా? వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావా? విశ్వాసం పోరాటం పోరాడుతూ ఉన్నావా? అయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నట్టే. హల్లెలూయా. ఈరోజు నీవు భక్తిహీనుడు కాదు, భక్తుడవు కాబట్టి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన నిన్ను నియమించుకున్నాడు కాబట్టి ఈ లోకంలో ఆయన కోసం నువ్వు బతుకుతా ఉన్నావు. హల్లెలూయా. నేనైతే మరి నేను ఏర్పరచుకోలేదండి దేవుణ్ణి, దేవుడే నన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన నన్ను నియమించాడు. నిజంగా ఈ లోకంలో ఎంతోమంది యవనస్తులు ఉండగా దేవుడు మరి కళ్యాణ్ బాబు అని పేరు పెట్టి పిలిచి ఈ గొప్ప పరిచర్య, గొప్ప భాగ్యం యవనస్తునిగా మరి ఇరవై తొమ్మిది సంవత్సరాలకు మరి నాకు ఇచ్చాడంటే దాదాపు ఐదు సంవత్సరాల సేవా జీవితంలో దేవుడు ఎన్నో పాఠాలు నాకు నేర్పిస్తూ వచ్చాడు, ఎన్నో శ్రమలు గుండా వెళ్తూ వచ్చాను. దేవుడు అంటున్నాడు, మరి నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నియమించాను, నీకే కొదవ చేయను, నీకే ఇబ్బంది పెట్టను. నేను నిజంగా ఈరోజు దేవుని సన్నిధిలో చెప్తున్నాను, దేవుడు నాకు నిజంగా ఎప్పుడు కూడా కొదవ పెట్టలేదండి. నాకు ఏ రోజుకి ఆ రోజు ఇస్తానే ఉంటాడండి దేవుడు. నన్ను మరి పచ్చు పెట్టే రోజు ఏ రోజు లేదండి. మరి దేవుడు నాకు ఇస్తూనే ఉన్నాడండి. ఒక్కొక్కసారి మరి నా కడుపు మార్చినప్పుడు ప్రభువుని అడుగుతా, ప్రభా ఎందుకు నైనా మరి నీ పని చేస్తున్నాను కదా, మరి ఎందుకు ప్రభా మాకు తినడానికి కూడా లేదు ప్రభా ఈ రోజున, మరి నా బిడ్డ ఎట్లా ప్రభా, నా భార్య ఎట్లా ప్రభా అని ఏడ్చిన రోజులు ఉన్నాయండి. అప్పుడు ప్రభు అంటాడు, నేను నిన్ను ఏర్పరచుకున్న నియమించను, మర్చిపోను.
I will bless you, నిన్ను ఆశీర్వదిస్తాను. ప్రార్థన చేయి, భారంగా ప్రార్థన చేయి. నేను అడుగుతా, ఒకవేళ ప్రభా నేను ఏదైనా తప్పులు చేస్తే నేను పాపం చేస్తే నన్ను క్షమించిన ఆయన, ప్రభా ఒకవేళ నా వల్ల నీకు బాధ కలిగి నన్ను క్షమించు ప్రభా అని ప్రభు దగ్గర వేడుకుంటానండి నేను. ప్రియమైన దేవుని వారులారా, అందుకే పదిహేడవ వచనంలో ఒక మాటను చూడండి. మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించినలా మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. దేవుడు చెప్తున్నాడు, ఒక ఆజ్ఞ రిలీజ్ చేస్తున్నాడు ఈ సమయంలో, మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. Love each other, care each other. ఒకరి గురించి ఒకరు పట్టించుకుంటున్నారా సంఘంలో? మీ సంఘంలో ఎవరికైనా సమస్య వస్తే, బాధ వస్తే సంఘం అంతా నిలబడుతూ ఉన్నదా? విధవరాళ్ళ పక్షం నిలబడుతున్నారా? అనాథుల పక్షం నిలబడుతూ ఉన్నారా? ఈరోజు దేవుడు మీతో సూటిగా అడుగుతున్నాడమ్మా. సంఘంలో కొరతలున్న వారికి, అప్పులున్న వారి గురించి, బాధలున్న వారి గురించి, కష్టాలున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నావా? ఇతరులను ప్రేమిస్తున్నావా? వారి బాధను పంచుకుంటున్నావా? నేను నీకున్నాను, భయపడద్దక్క, భయపడద్దన్నా అంటున్నావా? ఈరోజు నేను నేర్చుకున్నాను అదే. నాకు వందల ఫోన్లు వస్తూ ఉంటాయి, వేల ఫోన్లు, అందరికీ నేను ధైర్యం పరుస్తూనే ఉంటా. అమ్మా ధైర్యంగా ఉండండి, దిగులు పడద్దు, భయపడద్దు. చెప్పలేదమ్మా నేను మీతో ఫోన్లో? మీరు ఎంతోమంది నాతో మాట్లాడారు కదా, నేను మీతో చెప్పలేదా ఈ మాటలు? ధైర్యంగా ఉండండి, దిగులు పడద్దు, నేను ప్రార్థన చేస్తాను, ప్రభు మీకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరితో నేను చెప్తూనే ఉన్నాను, నాకు మీరంటే ఎంతో ఇష్టం, మీరు నశించిపోకూడదు, ఈ లోకంలో పాపమును మోసుకొని పోయేవారిగా మీరు ఉండకూడదండి. మీరు దేవుని బిడలు, ఏర్పరచబడినటువంటి వారు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని నియమించాడండి. ఈ సర్వ సృష్టికి మిమ్మల్ని అధికారులుగా దేవుడు నియమించాడు. అందుకే ఈ లోకం మిమ్మల్ని ద్వేషించినా కానీ మీరు బాధపడద్దండి. ఈ లోకం మిమ్మల్ని హింసించినా మీరు బాధపడద్దండి. ఈ లోకంలో ఎన్ని కష్టాలు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా మీరు దిగులు పడద్దు. ఎందుకంటే దేవుణ్ణే హింసించినటువంటి లోకం ఇది. మరి నిన్ను హింసించదా? నిన్ను బాధ పెట్టదా? కాబట్టి ఈ లోకం వైపు నీ దృష్టి ఉంచక, ఈ లోకంలో మనుషులు నన్ను హింసిస్తున్నారు, ఈ లోకంలో బాధలు ఎక్కువైన అని ఈ లోకం మీద నువ్వు గురి పెట్టుకోకుండా దేవుని మీద గురిపెట్టి అడుగు ముందుకేయి. Start your life with Jesus. నీ జీవితాన్ని తిరిగి ఆరంభించు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను నియమించాడు ఆయన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మకంగా దేవునికి అప్పగించిన పని చెయ్యి. ఆయన నియమించిన చోట నమ్మకంగా ఉండు. ఆయన ఎందుకు ఏర్పరచుకున్నాడో అడుగు. ప్రభు, నీ ప్రణాళిక ఏంటి, నీ సంకల్పం ఏంటి అడుగు, తెలుసుకో ప్రభువుని అడిగి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మరి చదువుకుంటూ కిందికి వెళ్తే, ఈ లోకము మిమ్మల్ని ద్వేషించిందంటే దాని అర్థం ఏంటంటే దేవుణ్ణి మనకంటే ముందుగా ఏం చేసింది ఈ లోకము? ద్వేషించింది. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచన క్రియలు చేసినా, ఎంతమంది రోగస్తులను బాగు చేసినా, దయ్యాల నుంచి విడుదల కలిగించినా, పుట్టుకతో నుండి గుడ్డి వారిని మరి స్వస్థపరిచినా, ఎక్కడైనా సరే మీరు చూడండి, మంచి మంచి బోధలు చేశాడు, అద్భుతమైనటువంటి మరి ఘనమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. అయినప్పటికీ లోకము దేవుని ఏం చేసిందండి? ద్వేషించింది, హింసించింది. మరి నీకు హింసలు వస్తే తట్టుకోలేవా? నేను ఎవరైనా ద్వేషిస్తే తట్టుకోలేవా? ఇది ఎక్కడ న్యాయం? నా దేవుడు భరించాడు, మోసాడు, ఎంగిలి ముంచుకున్నాడు, ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు తిన్నాడు, తలకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడండి. ఈరోజు నా దేవుణ్ణి ఎంతగా ద్వేషించారు. మరి ఈ లోకంలో నిన్ను అందరు ద్వేషిస్తున్నారని చచ్చిపోతావా? వెలివేయబడతావా? నాకెవరు వద్దంటావా? నేను చెప్తున్నాను చూడండి, నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థన చేయి, హింసించిన వారిని ప్రేమించడం నేర్చుకో. మీరు ఒకరినొకరు ప్రేమించండి. ఇది దేవుని ఆజ్ఞ. ఈరోజున ఎన్నో మత కలహాలు, గొడవలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. వారందరి కోసం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభువా వారిని క్షమించు నాయనా, ప్రభా వారికి దయగల హృదయం కలుగుచేయి నాయనా. ఈరోజు ఎన్నో గొడవలు, ఎన్నో కదా హత్యలు కూడా చేస్తూ ఉన్నారు క్రైస్తవుల మీద పడి. చాలామంది మతోన్మాదులు మందిరాలు కాల్చేస్తున్నారు, మందిరాలు బూడిదైపోతూ ఉన్నాయండి కదా. ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నారండి ఈ రోజున సంఘంలో ఉన్నటువంటి వారు, సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎంత హింసించబడుతున్నామండి. ఆలోచన చేయండి. అయినప్పటికీ వాక్యం చెబుతుంది, మీరు ధైర్యం వహించండి, ధైర్యం వహించి అడుగు ముందుకేయండి. ఈ లోకంలో మనం చనిపోయినా సరే క్రీస్తు కోసం సిద్ధమవ్వండి, హతసాక్షులు అవ్వడానికి సిద్ధంగా అవ్వండి. ప్రియమైన దేవుని వారలారా, ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు ఈ లోకంలో, ఆయన మిమ్మల్ని నియమించాడు. వాడబడండి ప్రభు కోసం, ప్రభు కోసం ప్రయాసపడండి, పాటుపడండి. పాటుకు రానట్లయితే మన నిజంగా దేవుని కోసం ఏం చేయలేమండి. మనం పాటుకు రావాలి. ప్రభా నీ సేవ నేను చేస్తా, నీ పరిచర్య నేను చేస్తా. ఇదిగో నేను చేయలేను, కానీ యవనస్తుడు కళ్యాణ్ బాబు చేస్తూ ఉన్నాడు. ఇదిగో నిజాయితీగా కష్టపడుతూ ఉన్నాడు, ప్రతి రూపాయి మందిరం కడుతూ ఉన్నాడు, పరిచర్య కోసం పాటుపడుతూ ఉన్నాడు, సువార్త సభల కోసం పాటుపడుతూ ఉన్నాడు, అనేక మంది కొరకు ప్రయాసపడుతుంది. ఇదిగో నేను కూడా భాగం అవుతాను యేసయ్యా అని నువ్వు ప్రేమిస్తున్నావా ఈ పరిచర్యను? ఆదరించగలుగుతున్నావా ఈ పరిచర్యను? నిన్నటి దినమున మరి నాకు తెలిసినటువంటి ఒక స్నేహితునికి మీలో ఎవరో ఒక ఆయన ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి పలానా కల్లూరులో కళ్యాణ్ బాబు మందిరం కడుతున్నాడా అని అడిగాడంట. నేను ఇంత బాగా చర్చి మీకు చూపిస్తున్నాను, చివర్లో యాడ చూపిస్తున్నాను, పరిచర్య చూపిస్తున్నాను, సేవ చూపిస్తు ఇంత చూపిస్తుంటే ఆయనకు చూడండి ఎలాంటి అనుమానం వచ్చిందో. నేను ఎలా కనిపిస్తున్నానండి కొంతమందికి అయితే మరి నాకు తెలియదు, కానీ ఎట్లా కనిపిస్తున్నానో నేను నిజం చెప్తున్నానండి. మీరు ఎప్పుడైనా రండి, నేను దేవుని కోసం ఎలా కష్టపడుతున్నా మీరు చూడొచ్చు. నేను నేటికి ఈరోజు కూడా మీకు ఈ ప్రసంగం అందించడానికి నేను మిట్ట మధ్యాహ్నం ఎండలో నూట ఇరవై కిలోమీటర్లు రాను పోను ప్రయాణం చేసి వచ్చానండి. నేను నూట ఇరవై కిలోమీటర్ల ప్రయాణం, మధ్యాహ్నం దాకా చర్చి దగ్గర పనిచేసి ఇటుకలు దిమ్మెలు అందించి సిమెంట్ అందించి పనిచేసి వస్తున్నానండి నేను మీ మధ్యలోకి, తెలుసా మీకు? నాకున్నదంతా ప్రభుకి ఇచ్చాను. నేను మోసం చేసే వ్యక్తిని కాదండి, ప్రేమించే వ్యక్తిని. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను మనుషులు నమ్ముకొని సేవ చేయట్లేదు, మనుషులను ఆశ్రయించి పరిచర్య చేయడం లేదండి. దేవుడు నాకు చెప్పాడు, నువ్వు నా కోసం పాటుపడు, నేను నీకు కూడా సహాయం చేస్తా. నువ్వు మందిరం కట్టాలని సంకల్పించావు, ఖచ్చితంగా నువ్వు కడతావు. పది గ్రామాలకు ఇది ఆలయం అండి. ఇది రాబోతున్న దినాల్లో ఈ మందిరం నిర్మించబడితే పది గ్రామాలు రక్షించబడి ఈ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోబోతున్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నాకు భలే బాధేసిందండి. ఫోన్ చేసి మరి కళ్యాణ్ బాబు చర్చి కడుతున్నాడా అని అంటే, అంటే నేను కట్టట్లేదా అండి? గ్రాఫిక్స్ ఏమైనా చూపిస్తున్నాను మీకు ఏమైనా? వచ్చి చూడండి, కళ్ళతో చూస్తే కానీ నమ్మరు అనుకుంటా కొంతమంది కదా. ఇంత ప్రయాస, ఇంత యవనస్తుడు కష్టపడి వేల రూపాయలు లక్షల రూపాయలు వెచ్చించి టీవీలోకి వచ్చి వాక్యాలు అందిస్తూ ఎంత భారభరితమైన సేవకు యవనస్తుడు చేస్తూ ఉంటే ప్రేమించడం మానేసి, సహకరించడం మానేసి ప్రశ్నించేవారు, ద్వేషించేవారు, హింసించేవారు కూడా వచ్చేసారండి. చూసారా ఎట్లుందో చూసారా లోకం? ఒక యవనస్తుడు ప్రయాసపడి దేవుని కోసం పాటుపడుతూ ఉంటే ఆయన నేర్పరచుకున్నాడండి, ఆయన నియమించాడండి. నేను నా బ్రతుకు ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు యేసయ్య సేవ చేస్తూనే ఉంటానండి. హల్లెలూయా. నేను దేవునికి లెక్క చెప్పాల్సిన వాడిగా ఉన్నాను. నాకు ఆయన అంటే ఎంతో భయం ఉంది, ప్రతి క్షణము నాకు భయం ఉంది. దేవుని కోసం ఏం చెయ్యాలో అని ఆలోచన చేసే వ్యక్తిని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునగాక. యవనస్తుని ఇంత పాటుపడి, ఇంత ప్రయాసపడి ఈరోజు మీ మధ్యలోకి అందిస్తూ ఉన్నానండి. ఆలోచన చేయండి. దేవుడు ఈరోజు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, నియమించాడు. ఈ పరిచర్యకు సహకరించండి. మీకున్న కష్టాలు, చింతలు, బాధలు, వేదన అన్నింటిని బట్టి మీరు చింతించద్దు, దిగులు పడద్దు. ప్రయాసపడుతున్నటువంటి మిమ్మల్ని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించునుగాక, మీ స్థితిగతులను మార్చునుగాక, మీ స్థాయిని మార్చునుగాక. హల్లెలూయా. మీరు ఒకవేళ లోక సంబంధులుగా ఉంటే ఈ లోకం మిమ్మల్ని ప్రేమిస్తుంది. కానీ మీరు దేవుని సంబంధులుగా ఉంటే ఈ లోకం ప్రేమించకపోయినా నా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. యేసయ్య మిమ్మల్ని కరుణిస్తాడు. యేసయ్య కృప మీ మీద మెండుగా ఉంటుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ పరిచర్య ద్వారా నేను మీద చెప్తున్న మాట ఇదే. దేవుని హింసించినటువంటిది ఈ లోకం. ఈరోజు నిన్ను కూడా హింసిస్తుందా? నీ అత్తమామలు హింసిస్తున్నారా? నీ కోడలు హింసిస్తున్నారా? నీ కొడుకులు హింసిస్తున్నారా? నీ బంధువులు హింసిస్తున్నారా? నీ అన్నదమ్ములు హింసిస్తున్నారా? నీ చుట్టుపక్కల ఇరు పొరుగుని హింసిస్తున్నారా? భయపడద్దు. చేత బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్ళు, వాళ్ళ ముందర నడుచుకుంటూ నీ మాట మార్చు, నీ ప్రవర్తన మార్చు, నీ తీరు మార్చు. వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోవాలా. హల్లెలూయా.
దేవుని హింసించిన లోకం నిన్ను హింసించినా సరే పడండి, పారిపోవద్దండి. హింసిస్తున్నారని పడ్డం నేర్చుకోండి, భారం మొయ్యడం నేర్చుకోండి. ఈరోజు నువ్వు ఎంతైతే ఓర్పు కలిగి ప్రభు కోసం పాటు పడతావో, నీ ఓర్పు, నీ సహనం, నీ ప్రేమ, నీ భక్తి, నీ విశ్వాసమే రేపు అనేకులకు, నీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఆశీర్వాదకరంగా మారుతుంది. వారు ఖచ్చితంగా మార్పు చెందుతారు, నిన్ను ప్రేమించడం ప్రారంభం చేస్తారు. హల్లెలూయా. అక్క, అన్న, ఒకరు తెలియక నిన్ను హింసించాను, నన్ను క్షమించు అని నీ దగ్గరికి పరిగెత్తి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. నా జీవితంలో అట్లా జరిగా ఎన్నో. నేను నన్ను హింసించిన వారు నా దగ్గరకు వచ్చారు. కళ్యాణ్ బాబు ఆ రోజు తెలియక నేను హింసించాం, మమ్మల్ని క్షమించు. కళ్యాణ్ బాబు ఆ రోజు మిమ్మల్ని ఏదేదో మాట్లాడాం, మమ్మల్ని క్షమించు. నేను చేసేది ఒక్కటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన మీ స్థితిగతులను మారుస్తుంది. ఈరోజు ఈ మందిరం ఇంత గొప్పగా నిర్మించబడుతుందంటే ఒకటే చెప్తాను చూడండి, ఎవరో పంపిస్తారని ఆశపడను. ప్రభువా ప్రభువా అని ఆకాశం కన్నులెత్తి చేతులు జాచి అడుగుతా ఉన్నాను ప్రతిరోజు ప్రభు సన్నిధిలో. ప్రభువా నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది నాయన, నీవే నాకు సహాయం చేయి, నీవే నాకు సహాయం చేయి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించని రోజు లేదు. ఈ రోజున ఇది నిజంగా నా శక్తి చేత కాదు, లేదా మీరు పంపే కానుకల ద్వారా ఇది జరగదండి. దేవుని మహాకృపను బట్టి జరుగుతూ ఉంది. మరి నిన్నటి దినమున రెండు ట్రాక్టర్లు ఇసుక మరి మన ఊర్లోనే కల్లూరులోనే ఒక అబ్బాయి ఫ్రీగా తెచ్చి రెండు ట్రాక్టర్లు వేసిపోయాడండి. అన్న, నేను ఇంతవరకు నీకు ఒక యాభై ట్రాక్టర్ల దాకా మరి నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, కానీ రెండు ట్రాక్టర్లు నాకు ఎందుకో ప్రేరేపణ వస్తుందన్న, నీ దగ్గర డబ్బు లేదనుకుంటా, సరేనన్నా నాకు డబ్బులు వద్దు ఏమొద్దులే నువ్వే వాడుకో అన్నా అనేసాడు. గొప్ప కార్యం కాదా? ప్రార్థనలో శక్తి. సిమెంట్ అంగడానికి కూడా అంతే, ఇరవై ఐదు మూటలు సిమెంట్ ఫ్రీగా పంపించాడండి పోయిన వారం. నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది దేవుని ప్రేమను బట్టి. ప్రభువా ఎంత గొప్ప కార్యం. బేల్దారులు కూడా అండి, మేస్త్రీలు కూడా, తాపి మేస్త్రీలు కూడా మా కూలి సగం ఇవ్వండి ఇట్లా అడుగుతూ ఉంటే నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ప్రభువా ఎంత మంచి ప్రేరేపణ బిడ్డలకు ఇస్తా ఉన్నావు తండ్రి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారి ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతుందండి. మీరు కానీ సహకరించలేకపోతే కనీసం ప్రార్థన చేయండి. దేవుడు మరి మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఈ పరిచర్యలో ఉన్న భారాన్ని పంచుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా మేము ప్రార్థన చేస్తాము అని ఆశ మీకుంటే మరి మాకు వచ్చిన లిస్ట్ అంతా మీకు కూడా పంపిస్తాం. మీరు ఎక్కడున్నా మీరు రోజు ఇంట్లో ఉండి వారి కోసం ప్రార్థన చేయండి. ఇప్పటికి దాదాపుగా ఇరవై మంది నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నారండి. రోజు రాత్రి నేను ప్రార్థన చేస్తున్నాను, నిత్యం ఇరవై మంది ఒక టీం ఏర్పాటు చేసి ప్రార్థన చేపిస్తూ ఉన్నాను మీకోసం. హల్లెలూయా. విజ్ఞాపన చేస్తున్న ప్రభు సన్నిధిలో, ఉపవాసాన్ని మొరపెడుతున్న ప్రభు సన్నిధిలో మీ స్థితిగతులు మార్చబడాలి, మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఇదే పరిచర్య యొక్క ఉద్దేశం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యవనస్తుని, మీ బిడ్డను, మీ మనవన్ని, మీ దైవజనుని హల్లెలూయా. మీకోసం పాట పాడతాను. మిమ్మల్ని ప్రభు రాజ్యానికి తీసుకెళ్లేంత వరకు నేను కునుకను, నిద్రపోను. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, సైతాను ఈ కార్యక్రమాన్ని ఆపాలని చూసినా, లేదంటే ఎన్ని రకాలుగా వాడికి నన్ను కించపరచాలని చూసినా, మాటలతో, అవమానాలతో, నిందలతో ఎన్ని చేయాలని చూసినా ఈ పరిచర్య ఆగదు. నన్ను ప్రేమించేవారు నాకున్నారు, ఈ పరిచర్యకు సహకరించేవారు దేవుడు నాకు ఇచ్చాడు, సహకరిస్తున్నారు, చాలు నాకు. ఓకే, నువ్వు కూడా ప్రార్థన చేస్తావా? సహకరిస్తావా? ముందుకు వస్తావా? అయితే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఒకవేళ మీరు ఏదైనా కానుకలు పంపించాలని ఆశపడుతున్నారా ఈ మందిర నిర్మాణం కోసం? సువార్త వ్యాన్ ఐదు లక్షలు అవుతుందంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఐదు లక్షలు అవుతుందంటే ఈ సువార్త వ్యాన్కి. కంతులు తీసుకోనండి, ఈఎంఐలు నాకొద్దు, ఒకటేసారి క్యాష్ కట్టి తీసుకోవాలి. దేవుని అడిగే ప్రభా నాకు ఈ వ్యాన్ కావాలంటే ప్రభు అన్నాడు, ఇద్దరిని ఇద్దరిని వాడుకుంటా అన్నాడు దేవుడు. ఆ ఇద్దరు ఎవరో మరి ఇంకా మీరు చూస్తున్నారో చూడలేదు ఈ కార్యక్రమం నాకు తెలియదు, కానీ ఆ ఇద్దరు మీరేనేమో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడేమో. సువార్త వ్యాన్ మనకు కావాలి. రెండున్నర లక్ష ఒకరు, రెండున్నర లక్ష ఒకరు మరి పంపించినట్టు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడండి. వ్యాన్ మనం క్యాష్ పెట్టి కొనుక్కొచ్చుకున్నామండి. కాబట్టి అట్లాంటి కృప దేవుడు మనకు రావాలి, అట్లాంటి సహాయము మనకు కావాలండి. కాబట్టి అటువంటి ప్రేరేపణ కలిగి ఉన్నావా? సువార్త వ్యాన్ మనకు చాలా అవసరం ఉందండి చుట్టుపక్కల గ్రామాలకు సువార్త తిరగడానికి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ముందుకు రండి, సహకరించాలని మరీ మరీ ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలండి. మరి సువార్త సభలకు వెళ్ళేటప్పుడు దాదాపుగా ముప్పై యాభై వేలు సౌండ్ సిస్టమ్కి ఖర్చు అవుతూ ఉందండి. కాబట్టి మంచి సౌండ్ సిస్టమ్ మనమే కొనుక్కుందాం అనుకుంటున్నాం సొంతంగా. కాబట్టి ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. అందరూ చూస్తూ ఉన్నారు, తలా ఒక వెయ్యి కొట్టినా అయిపోతుందండి, మన పరిచర్య కష్టాలన్నీ తీరిపోతాయి. దేవుని మందిరం స్లాబ్ అయిపోతుంది, ఆటో వచ్చేస్తుంది, మరి సౌండ్ సిస్టమ్ అన్నీ వచ్చేస్తాయండి. మీరు మౌనంగా ఉన్నారు ఎందుకో? దేవుడు మీకు ప్రేరేపించలేదా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించలేదా? దేవుడు మీ దేవుని పరిచర్య కొంచెం ముందుకు ఇవ్వడానికి ఎందుకు మరి ఆలోచన చేస్తున్నారు? వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అది వెయ్యి అవని, రెండు వేలు అవని, ఐదు వేలని, పదివేలు అవని, లక్ష అవని, అది ఎంతైనా సరే ఈ క్షణంలో మీరు కొట్టినట్లయితే ఈ క్షణంలోనే నా యేసయ్య మిమ్మల్ని దీవించునుగాక. వంద రెట్లు ప్రతిఫలం నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.